భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ విరమణ శాంతి చర్చలకు స్వాగతం పలుకుతా ఉన్నాం ఇది ఒక విధంగా ఎప్పుడైనా స్వాగ అనేది మానవాళ్ళకి వ్యతిరేకమైంది అంటే టెరరిస్ట్ ఇంకా ప్రమాదకారి అందులో టెరరిస్టులని అంతర్జానికి కావాల్సిన ఏర్పాటు చేయాల్సిందే అది రేపు డిస్కషన్ డిస్కషన్లో కూడా పాకిస్తాన్ భారతదేశ మధ్య చర్చల్లో కూడా ఎవరైతే పహల్గాంలో దాడికి ప్లాన్ చేశారో ఆ టెరస్ట్ని వెనక్కి తీసుకురావాలా ఎందుకంటే గతంలో బాంబేలో హోటల్ పైన దాడి చేసిన టెర్రరిస్ట్ ఎన్నికి తీసుకొచ్చారు కదా అదే పద్ధతిలో వీళ్ళని కూడా టెర్రరిస్ట్ కూడా ఎన్నికి తీసుకోవాల్సిన అవసరం ఉంది దాన్ని బయటకు తీసుకుని పెట్టాలా ఇంకోటి ఇప్పుడు ఛాన్సర్ కొనసాగిస్తున్నాయి కదా మరి ఒకప్పుడు నేను చెప్పిన దాన్ని నాకు నారాయణ పాకిస్తాన్ పంపించాలని చెప్పేసి అని కొంతమంది బీజేపీ నాయకులు అవాక చేతులు ఆగారు ఇప్పుడేమంటారు మోడీ పంపించాలనా పాకిస్తాన్కి అనేక మందిని చనిపోయారు ఇరవై ఆరు మంది చనిపోయారు ముక్క పంచాలని పెండి చేయడం జరిగిపోయింది అంత బాధ వాళ్ళకి అంతా కంపెన్సేషన్ ఎవరు ఇస్తారు వాటిపైన ఎవరు బాధ్యం ఇస్తారు మరి అవన్నీ లేకుండా ఎందుకు సీజ్ ఫైర్ అయ్యారు ఎందుకు పీఓక్ ఎందుకు ఆక్రమించుకోలేసూ చేశారు ఇవన్నీ చూసినప్పుడు మీరు గా భారతదేశం అడ్డం పెట్టుకొని చేసే వ్యాపారం తప్పి కూడా నాకేం కనపడలేదు సిన్సియర్గా మేము మేము టెర్రస్ పేరు దాడి చేయమని గిటికీ చెప్పిన దానికి మమ్మల్ని అపార్థం చేసుకుంటారు అది మీద తీవ్రంగా నిరసిస్తాం ఈ శాంతి చర్చలను స్వాగతిస్తా ఉన్నాం